యోహాను సువార్త
యోహాను సువార్త
యోహాను సువార్త
పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి
పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి
ఐదవ వచనం నుండి ముప్పై
ముప్పైవ వచనం వరకు.
ముప్పైవ వచనము.
వచనం వరకు.
ఆయన వచ్చి
ఆయన వచ్చి
ఆయన వచ్చి
పాపమును గూర్చియు
పాపమును గూర్చియు
పుట్టియు
నీతిని గూర్చియు తీర్పును గూర్చియు
నీతిని గూర్చియు తీర్పును గూర్చియు
కుటియు
లోకమును ఒప్పుకొన చేయను.
లోకమును ఒప్పుకొన చేయను.
బుకింగ్
లోకులు నా యందు విశ్వాసముంచలేదు గనుక
లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు కనుక
నేను విశ్వాసం చేయగ
పాపమును గూర్చియు
పాపమును గూర్చియు
గుర్చియు
నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన
నేను తండ్రి యొద్దకు వెళ్ళిన
నేను యొద్దకు వెళ్ళటం వల్ల
మీరిక నన్ను చూడరు గనుక
మీరు ఇంకా నన్ను చూడలేదు కనుక
చూడరు కనుక
నీతిని గూర్చియు
నీతిని గూర్చియు
నీతిని తెచ్చి
ఈ లోకాధికారి
ఈ లోకాధికారి
కాదు
తీర్పు పొందియున్నాడు గనుక
తీర్పు పొంది ఉన్నాడు కనుక
నన్ను ఉన్నారు కనుక
తీర్పును గూర్చియు
తీర్పును గూర్చియు
గుర్చియు
ఒప్పుకొన చేయను.
ఒప్పుకొని చేయి.
చేయండి.
నేను మీతో చెప్పవలసినవి
నేను మీతో చెప్పవలసినవి
కొంచెం
ఇంకను
ఇంకను
అనేక సంగతులు
అనేక సంగతులు
కలవు గాని
కలవు గాని
దాన్ని
ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు.
ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు.
మీరు వాటిని సహింపలే
అయితే ఆయన
అయితే ఆయన అనగా
అనగా సత్యస్వరూపి అయిన
స్వరూపుడి అయిన
అయినా
ఆత్మ వచ్చినప్పుడు
ఆత్మ వచ్చినప్పుడు
మిమ్మల్ని సర్వసత్యములోనికి
మిమ్మల్ని సర్వసత్యములోనికి
నొక్కి
నడిపించును.
నడిపించును.
అనిపించు.
ఆయన తనంతట తానే
ఆయన తనంతట తానే
ఆయన తనంతట తాను
ఏమీయూ బోధింపక
ఏమీ బోధింపక
బోధింపక
వేటిని వినునో
వేటిని వినునో
విన్ను
వాటిని బోధించి
వాటిని బోధించి
బోధించి
సంభవింపబోవు సంగతులను
సంభవింపబోవు
భూ
మీకు
సంగతులను
సంగతులను మీకు
తెలియజేయును.
మీకు తెలియజేయును.
తెలియజేయను.
ఆయన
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 నా వాటిలోనివి తీసుకుని
నా వాటిలోనివి
వాటిలోనే
మీకు
తీసుకుని
తీసుకుని
తెలియజేయును గనుక
మీకు తెలియజేయును గనుక
మీకు తెలియజేయను కనుక
నన్ను మహిమపరచును.
నన్ను మహిమపరచును.
తండ్రికి కలిగినవన్నీయు నావి.
తండ్రికి కలిగినవన్నీ నావి.
నీవు నావి
అందుచేత
అందుచేత
చేత
ఆయన నా వాటిలోనివి తీసుకుని
ఆయన నా వాటిలోనివి తీసుకుని
వాటిలోనే తీసుకుని
మీకు తెలియజేయునని
మీకు తెలియజేయునని
తెలియజేయనని నేను
నేను చెప్పితిని.
నేను చెప్పితిని.
చెప్పి
కొంచెము కాలమైన తరువాత
కొంచెము కాలమైన తర్వాత
కాలమైన తర్వాత
మీరిక నన్ను చూడరు,
మీరు ఇక నన్ను చూడరు,
నన్ను చూడరు,
మరి కొంచెము కాలమునకు
మరి కొంచెము కాలమునకు
కొంచెం కాలం నన్ను చూచెదరని
నన్ను చూచెదరని చెప్పెను.
చూచెదరని చెప్పెను.
చెప్పాను.
కాబట్టి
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 ఆయన శిష్యులలో కొందరు
ఆయన శిష్యులలో కొందరు
కొందరు
కొంచెము కాలమైన తరువాత
కొంచెము కాలమైన తర్వాత
కాలమైన తర్వాత
నన్ను చూడరు,
నన్ను చూడరు,
చూడరు,
మరి కొంచెము కాలమునకు
మరి కొంచెము కాలమునకు
నన్ను చూచితురు,
నన్ను చూచెదరు.
నన్ను చూచెదరు.
నన్ను చూ
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాననియు
నేను తండ్రి వద్దకు
ఆయన మనతో చెప్పుచున్న మాట
ఆయన మనతో చెప్పుచున్న మాట
ఏమిటని
ఏమిటని
ఒకనితో ఒకరు చెప్పుకొనిరి.
ఒకనితో ఒకరు చెప్పుకుని
కొంచెము కాలమని
కొంచెము కాలమని
ఆయన చెప్పుచున్నదేమిటి?
ఆయన చెప్పుచున్నదేమిటి?
ఆయన చెప్పుచున్న సంగతి
ఆయన చెప్పుచున్న సంగతి
మనకు తెలియదని
మనకు తెలియదని
చెప్పుకొనిరి.
చెప్పుకొనిరి.
వారు తన్ను అడగగోరుచుండిరని
వారు
యేసు ఎరిగి
యేసు ఎరిగి వారితో ఇట్లనెను,
వారితో ఇట్లనెను, కొంచెము కాలమైన తరువాత
కొంచెం కాలమైన తర్వాత
మీరు నన్ను చూడరు,
నేను మీరు నన్ను చూడరు,
మీరు నన్ను చూడరు, మరి కొంచెము కాలమునకు
మీరు నన్ను చూచెదరు,
నన్ను చూచెదరని
నన్ను చూచెదరని
నేను చెప్పిన మాటను గూర్చి
నేను చెప్పిన మాటను గూర్చి
మీరు ఒకనితో ఒకడు
మీరు ఒకనితో ఒకడు
ఆలోచించుకొనుచున్నారా?
ఆలోచించుకొనుచున్నారా?
మీరు ఏడ్చి
మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని
ప్రలాపింతురు గాని లోకము సంతోషించును.
లోకము సంతోషించును.
మీరు దుఃఖింతురు గాని
మీరు దుఃఖింతురు గాని
మీ దుఃఖము సంతోషమగునని
మీ దుఃఖము సంతోషమగునని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
స్త్రీ ప్రసవించినప్పుడు
స్త్రీ ప్రసవించినప్పుడు
ఆమె గడియ వచ్చెను గనుక
ఆమె గడియ వచ్చెను కనుక ఆమె వేదన పడును.
ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే
అయితే శిశువు పుట్టగానే లోకమందు
లోకమందు నరుడొకడు పుట్టెనను సంతోషము చేత
నరుడొకడు పుట్టెనని సంతోషము చేత
ఆమె ఆ వేదన
ఆమె ఆ వేదన
మరి జ్ఞాపకం చేసుకొనదు.
మరి జ్ఞాపకము చేసుకొనదు.
అటువలే మీరును
అటువలే మీరును
ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని
ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని
మిమ్మును మరలా చూచెదను.
మిమ్మును మరలా చూచెదను.
అప్పుడు మీ హృదయం సంతోషించును.
అప్పుడు మీ హృదయం సంతోషించును.
మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు.
మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు.
ఆ దినమున మీరు దేని గూర్చియు
మీరు దేని గూర్చి నన్ను అడగరు.
నన్ను అడుగరు. మీరు తండ్రిని
మీరు తండ్రిని
నా పేరట ఏమి అడిగినను
నా పేరట ఏమి అడిగినను
ఆయన మీకు అనుగ్రహించునని
ఆయన మీకు అనుగ్రహించునని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇదివరకు మీరేమియూ నా పేరట అడగలేదు.
ఇది వరకు మీరేమీ నా పేరట అడగలేదు.
మీ సంతోషము పరిపూర్ణమగునట్లు
మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును.
అడుగుడి, మీకు దొరుకును. ఈ సంగతులు గూఢార్థముగా
ఈ సంగతులు గూఢార్థముగా మీతో చెప్పితిని.
మీతో చెప్పితిని. అయితే
అయితే
నేనిక ఎన్నడూను
నేనిక ఎన్నడూను
గూఢార్థముగా
గూఢార్థముగా
మీతో మాట్లాడక
మీతో మాట్లాడక తండ్రిని గూర్చి
తండ్రిని గూర్చి మీకు స్పష్టముగా
మీకు స్పష్టముగా
తెలియచెప్పు గడియ వచ్చుచున్నది.
తెలియచెప్పు గడియ వచ్చుచున్నది.
ఆ దినమందు మీరు నా పేరట అడుగుదురు గాని
ఆ దినమందు మీరు నా పేరట అడుగుదురు గాని కానీ
మీ విషయమై నేను
మీ విషయమై నేను
తండ్రిని వేడుకొందునని
తండ్రిని వేడుకుందునని
మీతో చెప్పుటలేదు.
మీతో చెప్పటలేదు.
మీరు నన్ను ప్రేమించి
మీరు నన్ను ప్రేమించి నేను
నేను దేవుని యొద్ద
దేవుని యొద్ద
నుండి బయలుదేరి వచ్చితినని
నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనుక
నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు.
తండ్రి తానే మిమ్మల్ని ప్రేమించుచున్నాడు.
నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి
నేను తండ్రి దగ్గర నుండి బయలుదేరి
లోకమునకు వచ్చి ఉన్నాను.
లోకమునకు వచ్చి ఉన్నాను.
మరియు లోకమును విడిచి
మరియు లోకమును విడిచి
తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని
తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
ఆయన శిష్యులు
ఆయన శిష్యులు
ఇదిగో ఇప్పుడు
ఇదిగో ఇప్పుడు
నీవు గూఢార్థముగా
నీవు గూఢార్థంగా
ఏమియు చెప్పక
ఏమీయు చెప్పక
స్పష్టముగా మాట్లాడుచున్నావు.
స్పష్టముగా మాట్లాడుచున్నావు.
సమస్తము ఎరిగిన వాడవనియు
సమస్తమును ఎరిగిన వాడివనియు
ఎవడునూ నీకు ప్రశ్న వేయనగత్యము లేదనియు
ఎవడను నీకు ప్రశ్న వే అగత్యము లేదని ఇప్పుడు ఎరుగుదుము.
ఇప్పుడు ఎరుగుదుము. దేవుని యొద్ద నుండి
దేవుని యొద్ద నుండి
నీవు బయలుదేరి వచ్చితివని
నీవు బయలుదేరి వచ్చితివని
దీని వలన నమ్ముచున్నామని చెప్పగా
దీని వలన నమ్ముచున్నామని చెప్పగా
యేసు వారిని చూచి
యేసు వారిని చూచి
మీరిప్పుడు నమ్ముచున్నారా?
మీరు ఇప్పుడు నమ్ముతున్నారా?
John chapter sixteen
John chapter sixteen eight to chapter sixteen thirty.
eight to chapter sixteen thirty. And when he comes,
And when he comes,
he will con- convict the world
he will convict the world
concerning sin
concerning sin
and righteousness
and righteousness and judgment.
and judgment. Concerning sin,
Concerning sin,
because they do not believe in me.
They do not believe in me.
Concerning righteousness,
Concerning righteousness, because
because I go to the Father
I go to the Father,
and you will see me no longer.
and you will see me no longer.
Concerning judgment,
Concerning judgment,
because the ruler of this world
because the ruler of this world
is judge- judged.
is judged.
I still have
I still have many things
many things to say to you,
to say to you,
but you cannot bear them now.
But you cannot bear them now.
When the Spirit of truth comes,
When the Spirit of truth comes,
he will guide you into
he will guide you into all the truth,
all the truth, for he will not speak
for he will not speak
on his own authority,
on his own authority.
But whatever he hears,
But whatever he hears, he will speak,
he will speak, and he will declare to you
and he will declare to you the things
the things that are to come.
That are to come.
He will glorify me,
He will glorify me,
for he will take
for he will take what is mine and Declare it to you.
what is mine and declare it to you. All that the Father has
All that the Father has
is mine.
is mine.
Therefore,
Therefore,
I said that
I said that he will take
he will take what is mine
what is mine
and declare it to you.
And declare it to you.
A little while,
A little while,
and you will see me no longer.
And you will see me no longer.
And again,
And again,
a little while,
a little while,
and you will see me.
And you will see me.
So some of his disciples
So some of his disciples
said to one another,
said to one another, What is this
What is this that he says to us?
That he says to us?
A little while,
A little while,
and you will not see me.
And you will not see me.
And again, a little while,
And again, a little while, And you will see me.
and you will see me. And because I am going to the Father.
And because I am going to the Father.
So they were saying,
So they were saying,
What does he mean by
What do you mean by A little while?
a little while? He do not know
He do not know
what he is talking about.
What he is talking about.
Jesus knew that
Jesus knew that
they wanted to ask him.
They wanted to ask him.
So he said to them,
So he said to them,
Is this
Is this
what you are asking yourselves?
What you are asking yourselves?
What I mean by saying
What I mean by saying a little while,
a little while, and you will not see me.
And you will not see me.
And again, a little while,
And again, a little while, And you will see me.
and you will see me. Truly, truly, I say to you,
Truly, truly, I say to you, you will weep
you will weep and lament,
And lament.
But the world will rejoice.
But the world will rejoice.
You will be sorrowful,
You will be sorrowful.
but your sorrow will turn into joy.
But your sorrow will turn into joy.
When a woman is giving birth,
When a woman is giving birth,
she has sorrow
she has sorrow
because her hour has come.
because her hour has come.
But when she has delivered the baby,
But when she has delivered
Delivered the baby,
she no longer remembers
she no longer remembers the anguish.
the anguish. For joy
For joy
that a human being has been born
that a human being
has been born into the world.
into the world. So also
So also
you have sorrow now,
you have sorrow
now,
but I will see you again,
but I will see you again,
and your hearts will rejoice,
and your hearts will rejoice,
and no one will take your joy
and no one will take your joy
take
from you.
from you.
In that day
In the day
you will ask nothing of me.
You will ask
ask nothing of me.
Truly, truly, I say to you,
Truly, truly, I say to you,
whatever you ask of the Father
whatever you ask of the Father in my name,
in my name, he will give it to you.
he will give to you.
Until now,
Until now,
you have asked nothing
You have asked
ask nothing
in my name.
In my name.
Ask, and you will receive,
Ask, and you will receive,
receive,
that your j- joy may be full.
That your joy
joy may be full.
I have said these things to you
I have said these things to you
in figure of speech, in figures of speech.
In figures of speech.
The hour is coming
The hour is coming.
when I will no longer speak
Then I will no longer speak to you
to you in figures of speech,
in figures of speech, but will tell you plainly
but will tell you plainly about the Father.
about the Father.
In that day you will ask in my name,
In the day you will ask in my name,
and I do not say to you
and I do not say to you
that I will ask the Father on your behalf.
I will ask the Father in your behalf.
For the Father himself loves you.
For the Father himself loves you.
Because you have loved me
Because you have loved me
and have believed
and have believed
that I came from God.
That I came from God.
I came from the Father
I came from the Father
and have come into the world.
And have come into the world.
And now I am leaving the world
And I am leaving the world
and going to the Father.
And going to the Father.
His disciples said,
His disciples said, Huh?
Ha, now you are speaking plainly
Now you are speaking plainly
and not using figurative speech.
And not using figurative speech.
Now we now we know that
Now we know that
you know all things
you know all things
and do not need anyone
and do not need anyone
to question you.
To question you.
This is why
This is why
we, we believe
we believe
that you came from God.
That you came from God.